నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక నాలుగో అధ్యాయము మూడవ వచనం నుంచి కొన్ని వచనాలు, అంటే ఆరో వచనం దాకా చదువుతానండి. మా సువార్త మరుగు చేయబడిన యెడల నశించుచున్న వారి విషయంలోనే మరుగు చేయబడి ఉన్నది. దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైనటువంటి దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలిగజేసెను. అంధకారంలో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానమును క్రీస్తు యేసునందు వెల్లడిపరచుటకు మా హృదయంలో ప్రకాశించెను. గనక మేము మమ్మను గూర్చి ప్రకటించుకుంటలేదు గాని క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువనియు మమ్మను గూర్చి యేసు నిమిత్తం మేము మీ పరిచారకులమనియు ప్రకటించుచున్నాము. అదే వాక్య భాగాన్ని జస్ట్ ఇంగ్లీష్లో ఒక్కసారి చదువుకుందామండి. And even if our gospel is veiled, it is veiled to those who are perishing. The God of this age has blinded the minds of unbelievers so that they cannot see the light of the gospel of the glory of Christ, who is the image of God. For we do not preach ourselves, but Jesus Christ as Lord, and ourselves as your servants for Jesus' sake. For God, who said, "Let light shine out of darkness," made his light shine in our hearts to give us the light of the knowledge of the glory of God in the face of Christ. అది ఎందుకు ఆ మాట చదివానంటే, ఇంగ్లీష్లో మాటలు చదివానంటేనండి, కొన్ని పదాలు ఆ విధంగా కొట్టకొచ్చినట్టు బాగా కనిపిస్తాయండి కొన్ని భాషల్లో. తెలుగులో తక్కువ అని చెప్పి నేను చెప్పడం లేదు కానీ అండి, ఇది కూడా for the sake of clarity I have read that. So don't get offended because I have read it in English. Okay, now అపోస్తలుడైనటువంటి పౌలు ఆ వాక్య భాగంలో మూడు అద్భుతమైనటువంటి పదాలని ఆయన ఉపయోగించాడు. మూడు మాటలు, మూడు పదాలు. ఆ మూడు అద్భుతమైనటువంటి పదాలు ఏమిటి అంటే అండి, ఒకటోది వెలుగు, రెండోది జ్ఞానము, మూడోది మహిమ. మూడు అద్భుతమైనటువంటి పదాలు ఆయన ఉపయోగించి ఆయన ఆ మూడు పదాలని ఎవరికి జోడిస్తూ ఉన్నాడంటే క్రీస్తుకు జోడిస్తూ ఉన్నాడు, దేవునికి జోడిస్తూ ఉన్నాడు. సారాంశం ఏమిటి అంటే అండి, ఆ మూడు పదాల్లో ఆయన చెప్పినటువంటి వాక్యం ఏమిటి అంటే అండి, ఆయన చెప్పినటువంటి విషయం ఏంటి అంటే, క్రీస్తు దేవుని యొక్క వెలుగై ఉన్నాడు, క్రీస్తు దేవుని యొక్క జ్ఞానమై ఉన్నాడు, క్రీస్తు దేవుని యొక్క మహిమ అయి ఉన్నాడు. ఈ విషయాల్ని ఆయన ఆ వాక్య భాగం యొక్క లాస్ట్ పార్ట్లో రాశాడండి. దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క మహిమ, మూడు కూడా క్రీస్తు ప్రభువులో ప్రత్యక్షంగా లోకానికి బయలుపరచబడుతూ ఉన్నాయి. ఈ మూడు కూడా దేవునికి సంబంధించినటువంటి పదాలే.
దేవుడు వెలుగై ఉన్నాడు, దేవుడు జ్ఞానము, దేవుడు మహిమ కలిగినటువంటి వాడు. ఈ మూడు పదాలు కూడా దేవునికి సంబంధించినటువంటి పదాలే. అయితే ఇక్కడ ఈ వాక్య భాగంలో ప్రత్యేకత, విశేషత ఏమిటి అంటే, ఈ మరుగై ఉన్నటువంటి మానవ కంటికి కనిపించినటువంటి అదృశ్య రూపుడైనటువంటి సర్వశక్తి కలిగినటువంటి దేవుని యొక్క ఆ యొక్క వెలుగు అనేటటువంటిది, ఆ దేవుని గురించినటువంటి జ్ఞానము అనేటటువంటిది, ఆ దేవుని యొక్క మహిమ అనేటటువంటిది, ఇవి మూడు కూడా క్రీస్తు ప్రభువులో, యేసు ప్రభువులో బహిర్గతమవుతూ ఉన్నాయి, వెల్లడిపరచబడుతూ ఉన్నాయని చెప్పి అపోస్తలుడైనటువంటి పౌలు ప్రకటిస్తున్నాడు. ఒకసారి ఆలోచించండి. అదృశ్య రూపుడైనటువంటి దేవుని యొక్క వెలుగు, అదృశ్య రూపంలో ఉన్నటువంటి దేవుని గురించినటువంటి జ్ఞానము, అదృశ్య రూపుడు మరుగుపరచబడినటువంటి దేవుని యొక్క మహిమ అనేటటువంటివి ఈ మూడు కూడా మానవ శరీరంతో ప్రత్యక్షమైనటువంటి క్రీస్తులో, దేవుని కుమారుడైనటువంటి క్రీస్తులో ఈ మూడు అద్భుతమైనటువంటి అంశాలు బహిర్గతమవుతూ వెల్లడిపరుస్తూ ఈ లోకమునకు వెలుగుని, ఈ లోకమునకు జ్ఞానమును, ఈ లోకముకు మహిమను, ఈ లోకంలో ఉంటే మనుషుల మహిమను తీసుకెళ్లేదానికి ఆయన యందు ప్రత్యక్షపరచబడ్డాయని చెప్పి అపోస్తలుడైనటువంటి పౌలు ఆ వాక్య భాగంలో రాశాడు. మూడు అద్భుతమైనటువంటి విషయాలు. కొన్ని వేల సంవత్సరాల క్రితం భారతదేశంలో జ్ఞానులు లేదంటే ఋషులు వాళ్ళు ఒక ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన ఏమిటి అంటే అండి, అది సంస్కృత శ్లోకంలో ఉంది, సంస్కృత భాషలో రాయబడినటువంటి శ్లోకం. ఆ శ్లోకంలో మూడు ముఖ్యమైనటువంటి విషయాల్ని వాళ్ళు ప్రస్తావించారు. ఆ మూడు ముఖ్యమైనటువంటి విషయాలు ఏమిటి అంటే అండి, మొదట ఆ శ్లోకం చదివి కేవలము ఆ విషయాల్ని నేను వేరుపరిచి నేను దాని గురించి మాత్రమే మాట్లాడతాను. అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ అనేటటువంటి పదాలు. ఈ మూడు పదాల్లో దాని యొక్క భావం ఏమిటంటే, అంటే ఇంగ్లీష్లో రాసింది, lead me from the unreal to the real, lead me from darkness to light, lead me from death to immortality. నన్ను సత్యంలోనికి నడిపించు, ఒకటవ విన్నపము. రెండోది నన్ను వెలుగులోనికి నడిపించు, అది రెండో విన్నపము. మూడవది వాళ్ళు చేసినటువంటి విన్నపము ఈ శ్లోకంలో, ఈ శ్లోకంలో రాసినటువంటి ఋషులు కానీ, జ్ఞానులు కానీ, పెద్దలు కానీ, వాళ్ళ యొక్క విన్నపం ఏంటంటే, మమ్మల్ని మరణంలో నుంచి జీవంలోనికి, అమరత్వంలోనికి మమ్మల్ని నడిపించు. ఎందుకు అంటే కారణం ఏంటంటే, మేము చీకటిలో బ్రతుకుతున్నాం కాబట్టి, మేము అజ్ఞాన దిశలో ఉన్నాం కాబట్టి, మేము మరణంలో జీవిస్తూ ఉన్నాం కాబట్టి, ఈ మూడింటి నుంచి మమ్మల్ని విడిపించి మమ్మల్ని జీవంలోనికి, వెలుగులోనికి, అమరత్వంలోనికి మమ్మల్ని నడిపించని చెప్పి ఆ వేల సంవత్సరాల క్రితం ఆ యొక్క ఋషులు, ఆ యొక్క జ్ఞానులు, those sages, they made that petition, they made that prayer to the God Almighty. అక్కడి నుంచి కొంచెం కొన్ని వేల మైళ్ళు దూరంగా ఉండేటటువంటి గ్రీకు దేశానికి వెళితే, ఆ గ్రీకు దేశంలో ఉండేటటువంటి తత్వవేత్తలు, క్రీస్తుకు పూర్వము కొన్ని వందల సంవత్సరాల క్రితం గ్రీకు దేశంలో ఉండేటటువంటి తత్వవేత్తలు, గ్రీకు దేశంలో ఉండేటటువంటి ఏథెన్స్ నగరము, ఏథెన్స్ నగరము తత్వశాస్త్రానికి పుట్టినిల్లండి. అక్కడ వాళ్ళు విచారించినటువంటి విషయాలు అంటే వాళ్ళ తత్వ విచారంలో ప్రధానంగా వాళ్ళు స్పృశించినటువంటి, వాళ్ళు ప్రస్తావించినటువంటి అంశాల్లో రెండు ముఖ్యమైనటువంటి అంశాలను మాత్రం చెప్పి నేను ముందుకు పోతానండి. వాళ్ళు ఏమని చెప్పి దేని గురించి వాళ్ళు విచారణ చేశారంటే, ఈ తత్వవేత్తలు సోక్రటీస్కి ముందుండేటటువంటి ప్రీ సోక్రటిక్ ఫిలాసఫర్స్ అంటాం వీళ్ళందరినీ, చాలామంది ఉన్నారు, ఒకరు కాదు. వాళ్ళు ప్రస్తావించినటువంటి అంశము ఏమిటి అంటే అండి, ఈ పదార్థ ప్రపంచం యొక్క మూలములు లేదంటే దాని యొక్క మూల పదార్థము, the basic stuff of this world ఏంటి, what is the basic stuff of this world, ఏ విధంగా తయారు చేయబడింది ఈ పదార్థం, ఈ పదార్థ ప్రపంచం. మనం చూసేటటువంటి ప్రకృ ప్రకృతి, చెట్లు, ఆకాశం, ఈ సముద్రాలు, నదులు, జంతువులు, పండ్లు, ప్రతి ఒక్కటి కూడా ఈ పదార్థ ప్రపంచం అంతా కూడా దేనితో తయారు చేయబడింది, వాటి దాని యొక్క మూల పదార్థం ఏంటి అనేటటువంటి దాని గురించి వారు విచారణ చేశారు. వాళ్ళు విచారణ చేసినటువంటి రెండవ అంశం ఏంటంటే, ఈ పదార్థ ప్రపంచంలో చలనము అనేటటువంటిది ఏ విధంగా సాధ్యం? నది ప్రవహిస్తూ ఉంటుంది, సముద్రంలో అలలు లేచి పడుతూ ఉంటాయి, చంద్రుడు ఏమండి పౌర్ణమి వస్తుంటుంది, అమావాస్య వస్తుంది, ఋతువులు వస్తుంటాయి, శీతాకాలం వస్తుంది, ఎండాకాలం వస్తుంది, ఇటువంటి ఋతువులన్నీ ఉంటాయి. చలనం అనేటటువంటి చుట్టుపక్కలంతా కూడా మనకు కలుగుతుంది. How is this possible, ఏ విధంగా ఇది సాధ్యం అనేటటువంటి దాని గురించి వాళ్ళు ప్రశ్నలు లేవనెత్తారు. వాళ్ళ తర్వాత ఈ సోక్రటీస్ వచ్చాడండి. సోక్రటీస్ వచ్చి ఆయన ఏం చేశాడంటే, పదార్థ ప్రపంచాన్ని గురించి మనకు అనవసరము, దానివల్ల ఒరిగేది ఉండదు, పెట్టేది ఉండదు. మనం దేని గురించి మాట్లాడతామంటే what is good, what is virtue, what is truth, ఇటువంటి విషయాల గురించి ఆయన ఏం చేశాడంటే తత్వశాస్త్రం యొక్క దిశని ఆయన కొంచెం మలచాడు. మలచి ఆయన మోరల్ ఫిలాసఫీలోకి వెళ్ళాడండి. ఆ మోరల్ ఫిలాసఫీలో ఆయన లేవనెత్తినంటే what is virtue, what is truth, what is goodness అనేటటువంటి అంశాల గురించి లేవనెత్తాడండి. అంటే దాని దిశను కొంచెం మార్చాడు. ఆయన తర్వాత ప్లాటో వచ్చాడు. ప్లాటో యొక్క తత్వశాస్త్రంలో ఆయన యొక్క విచారణలో అద్భుతమైనటువంటి ఒక విషయము కనిపించేటటువంటిది ఏమిటి అంటే అండి, గుడ్నెస్ అనేటటువంటి భావాన్ని గురించి, మంచితనము అనేటటువంటి భావాన్ని గురించి ప్లాటో మాట్లాడాడండి. ఆయన మాట్లాడినటువంటి ఆ మంచితనము అనేటటువంటి భావన, that philosophical concept of goodness అనేటటువంటిది, that is very close to God, idea of God. దేవుని యొక్క భావనకి అత్యంత సమీపంగా వచ్చినటువంటి భావన ప్లేటో యొక్క మంచితనం అనేటటువంటి భావన. లోపం లేనటువంటి, దోషం లేనటువంటి అద్భుతమైనటువంటి మంచితనము అనేటటువంటి భావన అనేటటువంటిది, వరల్డ్ ఆఫ్ ఫార్మ్స్ అనేటటువంటి అక్కడ మంచితనం అనేటటువంటిది ఉంది అనేటటువంటి భావన ఆయన పెట్టాడండి. ఆ భావన, ఆయన చెప్పినటువంటి భావన మనము క్రైస్తవులము చెప్పుకునేటటువంటి మంచితనము కలిగినటువంటి దేవుని యొక్క భావనకి జస్ట్ కొద్దిగా సమీపంగా వచ్చాడు ఆయన ఆ భావనతో. దేవుని గురించినటువంటి అంటే మొరాలిటీ, మోరల్ ఫిలాసఫీ అనేటటువంటి ఆయన కూడా టచ్ చేశాడు. ఆయన తర్వాత ఆయన తర్వాత అరిస్టాటిల్ వచ్చాడు. అరిస్టాటిల్ వచ్చి చలనం అనేటటువంటిది ఏ విధంగా సాధ్యము, ఈ ప్రపంచంలో ఉండేటటువంటి ప్రతి ప్రతి వస్తువు ప్రతి ఒక్కటి కూడా చలనంలోనే ఉంది. కానీ ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే అన్నీ కూడా చలనంలో ఉన్నాయి, కానీ చలనము లేనటువంటి, కదలిక లేనటువంటి ఒక బీయింగ్ అనుకోండి, ఒక జీవం అనుకోండి ఉంది అని చెప్పి ఆయన దేవుని యొక్క భావనకి సమీపంగా వచ్చాడు. అన్నీ కదులుతూ ఉంటాయి కానీ ఆయన మాత్రం కదలిక ఉండదు. He is unmoved mover who makes everything move forward, అంటే ముందుకు పోయేటట్టు కదలిక తీసుకొని వచ్చేటటువంటి శక్తి కలిగినటువంటి వాడు. కానీ ఆయన దేని వలన కదిలింపబడ్డు, ఆయనకి దేని వలన చలనం కలగదు, ఆయన స్టేబుల్గా ఉంటాడు అనేటటువంటి భావనకి వచ్చినటువంటి వాడు, దగ్గరగా వచ్చినటువంటి వాడు అరిస్టాటిల్ అండి. ఆ తర్వాత ప్లొటోనియస్ వచ్చాడు. ఆయన దేవుని గురించిన భావన గురించి ఆయన చెప్పాడండి. ఈ విధంగా చూసుకుంటే ఏమిటి అంటే అండి, జ్ఞానం కోసం భారతీయులు, గ్రీకు దేశస్తులు, ఆ తర్వాత హెబ్రీ జాతి వాళ్ళు అంటే ఇశ్రాయేలు, వీళ్ళందరూ కూడా జ్ఞానం కోసం ఆశపడ్డటువంటి వాళ్ళే. అన్నిటికంటే ముఖ్యంగా దేవుణ్ణి గురించినటువంటి జ్ఞానము వాళ్ళు కోరుకున్నారు. నేను ఇందాక ఆ శ్లోకంలో చదివాను కదండి. ఆ శ్లోకం యొక్క అర్థంలో వాళ్ళు మమ్మల్ని అజ్ఞానంలో నుంచి జ్ఞానంలోనికి నడిపించు అని చెప్పి వాళ్ళు నివేదన చేశారండి. గ్రీకులు దాని గురించి విచారించి శోధన చేశారు. మీరు ఇస్రాయెల్ దేశానికి వస్తే దేవుడి యొక్క జ్ఞానాన్ని గురించి పాత నిబంధన గ్రంథంలో చాలా చోట్ల రాయబడింది. ప్రతి సమాజంలో, ప్రతి తరంలో, ప్రతి కాలంలో ఏమండి మానవుల్లో ఉండేటటువంటి ఒక కోరిక, ఒక తృష్ణ, ఒక వాంఛ ఏమిటి అంటే అండి, దేవుని గురించినటువంటి జ్ఞానం అనేటటువంటిది తెలుసుకోవాలి. దేవుని యొక్క జ్ఞానం కాదు, దేవుని యొక్క జ్ఞానం వేరే, అది దేవుళ్ళో ఉండేటటువంటి జ్ఞానం. మనం చెప్పుకునేటటువంటిది దేవుణ్ణి గురించినటువంటి జ్ఞానం, ఆయన తత్వాలు, ఆయన యొక్క తత్వం, ఆయన యొక్క గుణ లక్షణాలు, ఆయన ఏ విధంగా ఉంటాడు, ఆయన ఎట్లా ప్రవర్తిస్తాడు, ఆయన మాటలు ఏ విధంగా ఉంటాయి, ఆయన స్వభావం ఏ విధంగా ఉంటుంది, ఆయన ఏ విధంగా ప్రవర్తిస్తాడు భిన్న పరిస్థితుల్లో అనేటటువంటి దాని గురించినటువంటి జ్ఞానం. అన్నిటికంటే ముఖ్యంగా మనల్ని ఆయన దగ్గరికి చేర్చుకునేటటువంటి, ఆయన దగ్గరికి మనము చేరాలంటే కావలసినటువంటి జ్ఞానం, ఆ జ్ఞానం గురించి మానవులు ఆలోచించారండి, తలపోశారండి, తత్వ విచారం జరిగిందండి, ఋషులు దాని గురించి ఆలోచించారండి, ప్రార్థనలు చేశారండి. బైబిల్లో కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక మూడో అధ్యాయము ఆరో వచనాల్లో ఆ చిట్ట చివరి భాగంలో ఈ మానవుల యొక్క కోరిక, వారి యొక్క తృష్ణ, వారి యొక్క వాంఛ, వారి యొక్క ప్రశ్నలకి సమాధానము లభ్యమవుతూ ఉంది. ఆ సమాధానం ఏమిటి అంటే అండి, దేవుణ్ణి గురించినటువంటి జ్ఞానము, దేవుని యొక్క జ్ఞానం కాదు, దేవుణ్ణి గురించినటువంటి జ్ఞానము మీకు అంటే లోకంలో ఉండేటటువంటి ప్రజలందరికీ, వాళ్ళు గ్రీకు దేశస్తులు కావచ్చు, వాళ్ళు భారతదేశస్తులు కావచ్చు, వాళ్ళు రోమ్ సామ్రాజ్యంలో ఉండేటటువంటి వాళ్ళు కావచ్చు, ఏ దేశంలో, ఏ తరంలో, ఏ సంస్కృతిలో ఎక్కడున్నా సరే వాళ్ళందరికీ కూడా ఆ దేవుణ్ణి గురించినటువంటి జ్ఞానము అనేటటువంటిది యేసు ప్రభు అనేటటువంటి వ్యక్తిలో లభ్యమవుతూ ఉంది అని చెప్పి అపోస్తలుడైనటువంటి పౌలు యేసు ప్రభును గురించి ఆయన ప్రకటిస్తూ ఎంతో కాలము, చాలా కాలం పాటు, దీర్ఘకాలం పాటు అనేక తరాల వాళ్ళు, అనేక సంస్కృతుల వాళ్ళు, అనేక దేశాల వాళ్ళు, అనేక జాతుల వాళ్ళు, భాషల వాళ్ళు ఈ దేవుని గురించినటువంటి జ్ఞానం కోసం ఆశపడ్డారు. ఆయన ఏ విధంగా ఉంటాడు, ఆయన ఏ ఎటువంటి క్రియలు చేస్తాడు, ఆయన చేరుకోవాలంటే మార్గం ఏంటి, ఇటువంటి ప్రశ్నలన్నీ మానవుల్ని వేధించాయండి. అపోస్తలుడైనటువంటి పౌలు అద్భుతమైనటువంటి సమాధానము ఆయన ఇస్తూ ఉన్నాడు. ఆయన ఏమని చెప్పి రాస్తారంటే చూడండి, Let light shine out of darkness, made his light shine in our hearts to give us the light of the knowledge of the glory of God. Knowledge of the glory of God, దేవుని మహిమను గురించినటువంటి జ్ఞానము అనేటటువంటిది క్రీస్తు ప్రభువులో, క్రీస్తు ప్రభు యొక్క ముఖంలో ప్రకాశిస్తూ ఉంది. అది ఆయన రాసినటువంటి మాట. నువ్వు దేవుణ్ణి వెతుకుతూ ఉంటే దేవుణ్ణి గురించినటువంటి జ్ఞానము ఏ విధంగా నాకు లభిస్తుంది, ఆయన ఏ విధంగా ఉంటాడు, ఇటువంటి ప్రశ్నలు నీ హృదయంలో తలెత్తుతూ ఉంటే ఆయన్ని కోరుకుంటూ ఆయన్ని చేరుకోవాలని, ఆయన గురించినటువంటి జ్ఞానము సంపాదించుకోవాలని నీ హృదయంలో నువ్వు తాపత్రయపడుతూ ఉంటే బైబిల్ నీకు ఇచ్చేటటువంటి సమాధానం ఏంటంటే, నీకు కావలసినటువంటి దేవుని గురించినటువంటి జ్ఞానం అంతా కూడా యేసు ప్రభువులో, క్రీస్తు ప్రభువులో నీకు లభ్యమవుతూ ఉంది. యేసు ప్రభు అనేటటువంటి వ్యక్తిలో నీకు లభ్యమవుతూ ఉంది. ఆయనలో దేవుని గురించినటువంటి ఆయన దేవుని యొక్క స్వభావము, దేవుని యొక్క తత్వము, దేవుని యొక్క గుణ లక్షణాలు సంపూర్ణంగా కలిగి ఉన్నటువంటి వ్యక్తి. నువ్వు ఆయన్ని చూసినప్పుడు, ఆయన మాటలు నువ్వు విన్నప్పుడు, ఆయన మాటలు నువ్వు అవలోకించినప్పుడు, ఆయన చెప్పి నువ్వు చేసినప్పుడు దేవుని యొక్క జ్ఞానాన్ని నువ్వు పొందుకుంటూ ఉన్నావు. ఆయన మాటలు నువ్వు విన్నప్పుడు దేవుని యొక్క జ్ఞానాన్ని నువ్వు కలిగి ఉంటూ ఉన్నావు. లేదంటే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన దేవుని యొక్క స్వరూపము.
దేవుడి దగ్గరికి నడిపించేటటువంటి ఒక గురువు కాదు. దేవుని యొక్క మాటలు పలికినటువంటి, తన్ను తాను ప్రత్యక్షపరచుకున్నటువంటి దేవుడు క్రీస్తు. ఆయన మాటలు దేవుని యొక్క జ్ఞానం, ఆయన పలుకులు దేవుని యొక్క జ్ఞానం, ఆయన ఆజ్ఞలు దేవుని యొక్క జ్ఞానం. ఆయన నిన్ను గురించి ఏం చెప్తున్నాడు, నీ భవిష్యత్తును గురించి ఏం చెప్తున్నాడు, లోకమును గురించి ఏం చెప్తున్నాడు, దాని యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, దేవుని యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుంది, ఆయన తీర్పులు ఏ విధంగా ఉంటాయి, ఆయన మంచితనం ఏ విధంగా ఉంటుంది, ఆయన యొక్క ప్రేమ ఏ విధంగా ఉంటుంది, ఆయన కనికరం ఏ విధంగా ఉంటుంది, సమస్తము కూడా యేసు ప్రభువు నీకు అనుగ్రహించి వెళ్ళాడు. అది దేవుని యొక్క జ్ఞానం. గ్రీకులు వెతికారు, జ్ఞానం కోసం వెతికారు, కాదని కాదు. కానీ గ్రీకులు ప్రధానంగా దేనికోసం వెతికారంటే ఈ పదార్థ ప్రపంచం యొక్క జ్ఞానం కోసం వెతికారు. భారతదేశంలో ఉండే ఋషులు వీళ్ళు ఇంకొక భిన్నం, వీళ్ళ యొక్క విన్నపము, వీళ్ళ యొక్క నివేదన భిన్నంగా ఉంది. అది ఏంటి అంటే మరణంలో నుంచి అమరత్వంలోనికి నడిపించేటటువంటి జ్ఞానం కావాలి, వెలుగులోనికి నడిపించేటటువంటి జ్ఞానం కావాలి, మాకు ఉండేటటువంటి అజ్ఞానం నుంచి విడిపించి పరిపూర్ణమైనటువంటి జ్ఞానంలోనికి మమ్మల్ని నడిపించాలి. ఆ జ్ఞానం కోసం అడిగారు. దానికి సమాధానము క్రీస్తు. పాత నిబంధన గ్రంథంలో దేవుని యొక్క సన్నిధిని వెలుగుతో పోల్చబడింది. దేవుని యొక్క వాక్యము వెలుగు, దేవుని యొక్క మాటలు వెలుగు, దేవుని యొక్క సన్నిధి వెలుగు, దేవుని యొక్క ధర్మశాస్త్రము వెలుగు, ఆయన నడిపింపు వెలుగు. అంటే చీకటి అనేటటువంటిది ప్రవేశించింది. ఎక్కడైతే దేవుని యొక్క సన్నిధి ఉందో, ఎక్కడైతే దేవుని యొక్క మాటలు ఉన్నాయో, ఎక్కడైతే దేవుని యొక్క ధర్మశాస్త్రం ఉందో, ఎక్కడైతే దేవుని యొక్క ఆజ్ఞలు ఉన్నాయో, ఎక్కడైతే ఆయన త్రోవలు బయలుపరచబడి బహిరంగంగా అక్కడ ఆయన బయలుపరుస్తూ ఉన్నాడో అదంతా కూడా వెలుగుతో సమానం అని చెప్పి దాని యొక్క అర్థం అండి. పాత నిబంధన గ్రంథంలో దేవుని యొక్క వెలుగు ఏమండి ప్రత్యక్ష గుడారం మీదకి దిగొచ్చింది. ప్రత్యక్ష గుడారంలో ఉండేటటువంటి దీపవృక్షము ఏడు దీపాలు కలిగినటువంటి వెలుగునిచ్చేటటువంటి, అంటే దేవుని యొక్క సన్నిధి వెలుగుతో పోల్చబడింది. ఏమండి, హెబ్రీలకి అది అత్యంత ప్రియమైనటువంటి భావన. ఇందాక మనము కీర్తనలు నూట పంతొమ్మిదిలో నూట ఐదు భాగంలో ఏమంటాడంటే, కీర్తన రాసినటువంటి కీర్తనాకారుడు ఏమంటాడంటే, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. ఆయన మాటలు, ఆయన ఆజ్ఞలు అవన్నీ కూడా వెలుగుతో పోల్చబడ్డాయి. దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క మాటలు ఇవన్నీ కూడా వెలుగుతో పోల్చబడ్డాయి. ఆ వెలుగు అనేటటువంటిది ఇశ్రాయేలీలు వాళ్ళకి దేవుని యొక్క ప్రత్యక్ష ద్వారా లభించింది, బాగానే ఉంది.
వాళ్ళు దాన్ని కోరుకున్నారు. అపోస్తలుడైనటువంటి పౌలు రాసేటటువంటిది ఏమిటి అంటే, దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసెను. అంధకారంలో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడు దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానమును క్రీస్తు యేసునందు వెల్లపరచుటకు మా హృదయముల్లో ప్రకాశించును అని చెప్పి రాయబడింది. క్రీస్తు ప్రభువు దేవుని యొక్క వెలుగును ప్రకాశించేటటువంటి వాడు. అది ఒక ముఖ్యమైనటువంటి భావన. బైబిల్లో ఆదికాండంలో దేవుడు సృష్టించినటువంటి మొట్టమొదటి వస్తువు లేదంటే క్రీచర్ లేదంటే క్రియేటెడ్ థింగ్, దేవుడు సృష్టించినటువంటి మొట్టమొదటిది ఏమిటి అంటే అండి, ఆదికాండం ఒకటో అధ్యాయం మూడో వచనంలో దేవుడు వెలుగుని సృష్టించాడు. వెలుగు కమ్మ దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను అని చెప్పి మూడో వచనంలో రాయబడింది ఆదికాండంలో. వెలుగు అనేటటువంటిది దేవుడు సృష్టించి అది ఉనికిలోనికి వచ్చింది. దేవుడు పలకకపోతే అక్కడ వెలుగు లేదు. దాని యొక్క అర్థం అదే కదండి. అక్కడ రాయబడినటువంటి వెలుగు బాహ్య సంబంధమైనటువంటి పదార్థ ప్రపంచానికి సంబంధించినటువంటి వెలుగు. ఈ పదార్థ ప్రపంచంలో, ఈ ఫిజికల్ వరల్డ్లో మనకు చీకటిలో నడిచేదానికి వెలుగు అవసరం. రాత్రిపూట మనం నడవలేం, పగటిపూట మనం నడుస్తాం. ఎందుకు? మనకు వెలుగు ఉంటుంది. వెలుగుంది కాబట్టి మనం నడుస్తాం. వెలుగు అనేటటువంటిది లేకపోతే జీవితం సాధ్యం కాదు. కారణం ఏమిటి అంటే అండి, వెలుగు లేకపోతే జీవితం సాధ్యం కాదు. వెలుగు లేకపోతే మానవ మనుగడ ఉండదు. వెలుగు వల్లనే మనకు సమస్తము కలుగుతూ ఉన్నాయి. సూర్యుని యొక్క వెలుగు మనకు సమస్తమును కలుగజేస్తూ ఉన్నాయి. చెట్లు బ్రతకాలన్నా, పంటలు పండాలన్నా, ఫల వృక్షాల నుంచి ఫలాలు రావాలన్నా, తర్వాత వచ్చి ఆ సమస్తమైనటువంటి జీవకోటికి సంబంధించిన సంబంధించినటువంటి అనేకమైనటువంటి కార్యములు, జీవ సంబంధమైనటువంటి కార్యములన్నీ కూడా వెలుగు ద్వారా సాధ్యమవుతూ ఉన్నాయి. వెలుగు లేకపోతే మనకు ఆహారం లభించదు. పంటలు లేకపోతే, ఫల వృక్షాలు లేకపోతే జంతువులు బ్రతకలేరు, మానవులు కూడా బ్రతకలేరు. ఏమండి, వెలుగు మనకు అవసరం. మొట్టమొదటిగా దేవుడు వెలుగును సృష్టించాడు. ఆ వెలుగు, ఈ పదార్థ ప్రపంచంకి సంబంధించినటువంటి వెలుగు మనకు త్రోవ చూపిస్తుంది, దారి చూపిస్తుంది. వెలుగున్న చోట మనము తౌడుకుంటూ నడవం. చీకట్లోనే వెలుగు లేకపోతే మనం ఏం చేస్తారంటే తౌడుకుంటూ నడుస్తాం. ఎక్కడ దారి తెలియదు కాబట్టి, ఎక్కడ ఏ వస్తువు ఉందో కాబట్టి మనకు తెలియదు కదండి. అందుకని మనం తౌడుకుంటూ నడుస్తాం. వెలుగు మనకు చాలా ముఖ్యం. నేను ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఎప్పుడు చెప్తూ ఉంటాను.
వెలుగును గురించి మాట్లాడేటప్పుడు అది ఏమిటి అంటే అండి, మనకు లోపం లేనటువంటి చక్కటి దృష్టి, కనుదృష్టి కలిగి ఉండి మన చుట్టూ అన్నీ కూడా చక్కగా అమర్చబడి అన్నీ కూడా మనకు అందుబాటులో ఉండి వెలుగు అనేటటువంటిది లేకపోతే మీకు లోపం లేనటువంటి దృష్టి ఉన్నా కూడా, ఏ I defect మీకు లేకుండా చక్కటి ఐసైట్ మీకు ఉన్నా కూడా దానివల్ల మీకు ఉపయోగం లేదు. ఉదాహరణకి మీరు ఒక గదిలో ఉన్నారు, మీ చుట్టూ ఫర్నిచర్ ఉండొచ్చు, టేబుల్స్ ఉండొచ్చు, మంచాలు ఉండొచ్చు, కుర్చీలు ఉండొచ్చు, ఏమండి ఏదన్నా రకరకాలైన వస్తువులు, ఫ్లవర్ వాజ్ ఉండొచ్చు, లేదంటే సోఫా ఉండొచ్చు, షెల్ఫ్లు ఉండొచ్చు, అనేక రకాలైనటువంటి వస్తువులు ఉండొచ్చు అండి, అన్నీ ఉంటాయి. కానీ ఒకసారి ఇమాజిన్ చేయండి, మీరు ఆ రూమ్లో కూర్చొని ఉన్నారు, కానీ ఆ రూమ్లో ఏ వైపు నుంచి కూడా ఒక్క చిన్న వెలుగు రేఖ కూడా ఆ గదిలోనికి ప్రకాశించలేదు అనుకుందాం. ఒకసారి ఆలోచిద్దాం. ఏ కిరణం కూడా, వెలుగు కిరణం కూడా దాంట్లోనికి ప్ర ప్రకాశించకుండా ఆ గదిలో మీరు ఉన్నారు. మీ చూపు పర్ఫెక్ట్గా ఉంది, సిక్స్ బై సిక్స్ చూపు మీకు పర్ఫెక్ట్గా ఉంది. కానీ వెలుగు అనేటటువంటిది ఆ యొక్క గదిలోనే ప్ర ప్రకాశించకపోతే మీకు అంత చక్కటి చూపు ఉన్నా కూడా ఆ చూపు వల్ల మీకే ప్రయోజనం ఉండదు. కారణం ఏంటి అంటే అండి, వెలుగు అనేటటువంటిది లేకపోతే మీ కళ్ళు, చక్కటి కళ్ళు, అందమైనటువంటి కళ్ళు, పర్ఫెక్ట్ ఐస్ అనేటటువంటివి దేనికి పనికిరావు. You must have light to see. Light is sight. వెలుగు లేకుండా నీకు చూడడం అనేటటువంటిది సాధ్యం కాదు. దేవుడు మొట్టమొదటిగా సృష్టించినటువంటిది ఏమిటి అంటే వెలుగు అండి. ఇది పదార్థ ప్రపంచానికి సంబంధించినటువంటి. దేవుడు ఆ పదార్థ ప్రపంచంలో వెలుగుని సృష్టించిన తర్వాత దేవుడు ఇంకొక అద్భుతమైనటువంటి కార్యాన్ని చేశాడండి. ఆ అద్భుతమైనటువంటి కార్యం ఏమిటి అంటే, దేవుడు చేసినటువంటి అద్భుతమైనటువంటి కార్యం ఏమిటి అంటే అండి, అపోస్తలుడైనటువంటి పౌలు ఆయన ఇక్కడ రాసేటప్పుడు కొంచెము తేటగా స్పష్టంగా రాయబడిందండి ఇంగ్లీష్లో, నేను చదివి. For God who said let light shine out of darkness made his light shine in our hearts.
To give us the light of the knowledge of the glory of God in the face of Christ. Let light, God who said let light shine out of darkness made. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పదం ఉంది, మీరు దాన్ని గమనించాలి. దానికోసం నేను ప్రత్యేకంగా ఒక మాట చెప్తున్నా. అదేమిటి అంటే, let let light shine out of darkness made his light shine in our hearts. ఆయన తన వెలుగును అని చెప్పి రాయబడింది. ఆది కాండంలో దేవుడు వెలుగును సృష్టించినప్పుడు వెలుగు కలుగునుగాక అని చెప్పి పలికాడు, బాగానే ఉంది. కానీ అపోస్తలుడైనటువంటి పౌలు అక్కడ తన వెలుగు కలుగుగాక అని చెప్పి చెప్పలే చెప్పలేదండి. కానీ యేసు ప్రభువుని ఈ లోకంలోనికి పంపి ఆయన లోకానికి వెలుగుగా ఆయన ఇచ్చినప్పుడు దాని యొక్క అర్థము ఏమిటి అంటే, he made his light shine. ఎవరిది చూడండి, God who said let light shine out of darkness. అది ఆదికాండము ఒకటో అధ్యాయం మూడో వచనం ఆయన పలికినటువంటి మాట. పదార్థ ప్రపంచంలో వెలుగు పుట్టుకొని వచ్చింది, అది అయిపోయింది. కానీ రెండవ లైట్ గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మొట్టమొదట ఫిజికల్ లైట్ క్రియేషన్ అయిపోయింది, ఇప్పుడు రెండో లైట్ గురించి మాట్లాడుతున్నాడు. ఇది ఫిజికల్ లైట్ కాదు, ఇది స్పిరిచువల్ లైట్. ఈ స్పిరిచువల్ లైట్ అనేటటువంటిది యేసు. అపోస్తలుడైన పౌలు ఏమని చెప్పి చెప్తున్నాడంటే ఆ లైట్కి, he made his light shine in our hearts. ఆయన తన వెలుగును, దేవుని యొక్క వెలుగది. ఆ వెలుగు ఆత్మ సంబంధమైనటువంటి వెలుగు, పదార్థ ప్రపంచంలో దేవుడు సృష్టించినటువంటి మొదటి వెలుగు కాదు. యేసు ప్రభుని దేవుడు లోకంలోనికి పంపినప్పుడు ఆయన ఆయన్ని ఆయన వెలుగుగా ఈ లోకంలోనికి పంపించాడు. That is God's light. అపోస్తలుడైన Paul, he made his light shine in our heart. చూడండి, he made his light shine in our hearts. ఆ ప్రకాశించినటువంటి వెలుగు, రెండోసారి పంపబడినటువంటి వెలుగు, ఈ లోకంలోనికి ప్రవేశించినటువంటి ఆ వెలుగు Jesus Christ. అది దేవుని యొక్క వెలుగు, ఆయన దేవుని యొక్క వెలుగు. డిఫరెన్స్ చూడండి, ఆ దేవుని యొక్క వెలుగు, రెండవసారి ప్రకాశించినటువంటి ఆ దేవుని యొక్క వెలుగు ఈ లోకంలోనికి ప్రవేశించినటువంటి ఆత్మలని వెలిగించేటటువంటి వెలుగు అండి. చీకటిలో ఉండేటటువంటి ఈ లోకమునకు వెలుగును ప్రసాదించేటటువంటి వ్యక్తి యేసు. ఆయన దేవుని యొక్క వెలుగు.